శుభోదయం స్వామి. ఈరోజు మన శబరియాత్రలో 12వ రోజు. నిన్నైతే మనము 33-4 కిలోమీటర్ మేర వచ్చాము స్వామి. దాదాపుగా 47,132 స్టెప్స్ వేసాము. సో ఈరోజు అయితే వడసత్రం వెళ్తున్నాం స్వామి. ఆ వడసత్రం దాదాపుగా ఒక 35 కిలోమీటర్ పైనే ఉంటుంది. స్టే వచ్చిందా రాత్రి ఇంకా ఇంకా ముందర పోయి ఉంటుంది, వెళ్ళవలసి ఉంటుంది. దాదాపుగా ఈరోజు ఒక 35 నుంచి 40 కిలోమీటర్ మధ్యలో ఉంటుంది స్వామి. ఎందుకంటే మనము రోజు రోజుకి దగ్గర పడుతున్నాం స్వామి. శబరి మళ్ళా దగ్గరికి వెళ్తున్నాం స్వామి మనము. సో అది స్వామి హ్యాపీగా ఉంది స్వామి, దగ్గర వెళ్తున్నామంటే రోజు రోజుకి. ఇంకా నాకు తెలిసి ఒక 7 డేస్ 6 డేస్ లోపల ఈ శబరి యాత్ర ముగిను స్వామి. సరే, నాకైతే హ్యాపీగా ఉంది స్వామి. మన స్వాములంతా హ్యాపీగా వెళ్తున్నారు స్వామి, ఏ కష్టం లేకుండా. కొంతమంది అనుకోవచ్చు కాళ్ళ బొబ్బలు అవి ఇవి అనేసి. అయితే మన బ్యాచ్ అయితే ఎవరికి లేదు స్వామి. ఎందుకంటే మన సీనియారిటీ స్వాములు అందరూ ఉండేవాళ్ళు, బైరెడ్డిపల్లి నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది కలికిరి నుంచి వచ్చిన స్వామి, కొంతమంది అయితే మన పంజాన్ని ఇంకా మురుం ఇంకా వచ్చిన స్వామి ఇద్దరైతే. ఒక స్వామి అయితే పుంగనూరు పక్కలో రామసముద్రం ఇంకా వచ్చారు స్వామి. మిగతా అంతా ఇక్కడ మన రామాస్వామి అయితే శివాన్ని ఇంకా వచ్చారు. నేనైతే అప్పినపల్లి ఇంకా వచ్చిన స్వామి. ప్రస్తుతం దాదాపుగా 9 మంది స్వాములు ఉన్నారు స్వామి. ఇద్దరైతే ఒకరు ఆటోలో వెహికల్స్ నడుస్తుంటారు స్వామి, ఇంకో స్వామి అయితే వంట చేస్తున్నారు స్వామి. స్వామి అది స్వామి పరిస్థితి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. నా ఇన్స్టాగ్రామ్ ఫాలో కండి స్వామి. నా ఇన్స్టాగ్రామ్ బయో లింక్ ఉంటుంది. నా యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి స్వామి. మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మీకు అందజేస్తాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణం. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. స్వామి శరణమయ్యప్ప.